అవని శ్రీకర్ పూజలో కూర్చోబోతూ ఉండగా పోలీసు వాళ్ళు అక్కడికి వచ్చి ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. డ్యూటీ పని మీదే వచ్చాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక్కడ అవని ఎవరు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నేనే అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏంటి ఎస్ఐ గారు, అవని ఏదైనా తప్పుడు పని చేసిందా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అందుకే అవనిని అరెస్ట్ చేయడం కోసం వచ్చారా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. పోలీసు వాళ్ళు నీకోసం వచ్చారేమో అనుకుంటున్నాను కృష్ణ అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక నువ్వు ఆపుతావా కాసేపు బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎస్ఐ గారు మీరు ఏ పని మీద వచ్చారో చెప్పండి అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఆ ఫోటో ఇలా ఇవ్వండి అని చెప్పి ఎస్ఐ కానిస్టేబుల్ దగ్గర నుంచి అక్షయ్ ఫోటో తీసుకొని ఈ అమ్మాయి పేరు అక్షయ, ఈ అమ్మాయి మీ కూతురేనా అని చెప్పి అవనిని అడుగుతూ ఉంటాడు. అవును అక్షయ నా కూతురే అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఈ పాప గత కొద్ది రోజులుగా కనిపించట్లేదు, కరెక్టేనా అని ఎస్ఐ అడుగుతూ ఉంటే అవును అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఈ వివరాలన్నీ ఎందుకు అడుగుతున్నారు ఎస్ఐ గారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మీకు ఒక సాడ్ న్యూస్, ఈ పాప చనిపోయింది అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. ఆ మాట వినగానే అవని అలాగే కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. మీరు చెప్పేది ఏంటి ఎస్ఐ గారు, అక్షయ చనిపోవడం ఏంటి అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. సాక్ష్యాలు ఆధారాలు చూసే మేము ఇక్కడి వరకు వచ్చాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. నా కూతురు చనిపోదు, నా కూతురు కారణ జన్మురాలు, సాక్షాత్తు అమ్మవారి స్వరూపం, నా కూతురు చనిపోయిందంటే నేను నమ్మను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఈ పాప డెడ్ బాడీ రైల్వే ట్రాక్ దగ్గర దొరికింది. ఈ పాపకు సంబంధించిన బట్టలు ఇవిగోండి, పాప డెడ్ బాడీని పోస్ట్ పోస్ట్ మార్టంకి పంపించాము, త్వరలోనే డెడ్ బాడీని మీకు అందిస్తాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అమ్మ అవని, ఏంటి ఇలా జరిగింది? శుభమా అని నువ్వు అమ్మవారిని తీసుకొని వస్తే అక్షయ చనిపోవడం ఏంటి అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఇక అవని ఏడుస్తూ అమ్మవారి ముందుకు వెళ్తుంది. అమ్మా ఏంటమ్మా, నేను నీ కోసం ఇంత చేస్తున్నాను, కానీ నువ్వు నా కూతుర్ని ఈ లోకం నుంచే దూరం చేశావా? కొన్ని రోజులు నా కూతురు నా నుంచి దూరం అయిపోయింది, ఎక్కడ ఒక చోట సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ శాశ్వతంగా నా కూతుర్ని ఎలా దూరం చేశావు తల్లి అని చెప్పి అవని అమ్మవారిని నిలదీస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అర్చన, అవని గారు వీళ్ళేదో అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుంది, వీళ్ళు నిజం చెప్పట్లేదు, అక్షయ చనిపోదు, అక్షయ సేఫ్గానే ఉంటుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసి మరీ వస్తే నువ్వేంటే అలా మాట్లాడతావు, అక్షయ ఖచ్చితంగా చచ్చిపోయే ఉంటుంది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. లేదు అవని గారు, మీరు ఎవరి మాటలు నమ్మకండి, మీ కూతురికి ఏమీ కాదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇదంతా ఎవరు చేస్తున్నారు అసలు? నేను అమ్మవారి కళ్ళ ముందే ఇలా కనిపిస్తూ ఉన్నాను, అలాంటి నన్ను చనిపోయానని అమ్మకు చెప్పి అమ్మను బాధ పెడుతున్నారు. నా గురించి ఎవరైనా తెలిసి నన్ను బయటికి తీయటం కోసం ఈ నాటకం ఆడుతున్నారా ఏంటి ఇదంతా అని చెప్పి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం అమ్మవారి ముందుకు వెళ్ళి, నా కూతుర్ని నన్ను ఏ రోజు కూడా సంతోషంగా ఉండనివ్వా, మేం మాత్రం నీ కోసం ఎన్నో చేస్తున్నాము, కానీ నువ్వు మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. ఏం తప్పు చేశాము, ఏం పాపం చేశాము, నా కూతురు లేని జీవితం నాకు మాత్రం ఎందుకమ్మా అని చెప్పి అవని అమ్మవారిని నిలదీస్తూ ఏడుస్తూ ఉంటుంది. నా ప్రాణానికి ప్రాణమైన నా కూతుర్ని నా నుంచి దూరం చేశావు, ఇక నాకంటూ ఏం మిగిల్చావు తల్లి, నన్ను కూడా తీసుకెళ్ళిపో అని చెప్పి అవని అమ్మవారి ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని శోకం చూసి అర్చన తట్టుకోలేకపోతుంది. అమ్మా ఏంటమ్మా, నన్ను రూపం మార్చి నానమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేలా చేసింది నువ్వే, అలాంటి నేను చచ్చిపోయానని చెప్పి అమ్మకు తెలిసేలా చేసి అమ్మను ఎందుకమ్మా ఇంత బాధ పెడుతున్నావు, అమ్మ బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, ఏదో ఒకటి చెయ్యమ్మా అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన వసంత, ఏంటే నువ్వు అమ్మవారి వైపు తిరిగి దండం పెట్టుకుంటున్నావు, చచ్చిపోయిన అక్షయ నువ్వు దండం పెట్టుకోవడం వల్ల తిరిగి వస్తుందా ఏంటి అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నేను చనిపోలేదని చెప్పి అమ్మకు తెలిసేలా చెయ్యి, అమ్మ ఏడవకూడదు, అమ్మ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడే గుడిలోకి ఒక పెద్దావిడ అలా నడుచుకుంటూ సాక్షాత్తు అమ్మవారి రూపంలో వస్తూ ఉంటుంది. ఆవిడ నడిచి వస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మవారు పది రకాలుగా నడిచి వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అవని ఏడుస్తూ ఉంటే చూసి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఎవరు ఏం మాట్లాడకుండా అవని వైపు చూస్తూ ఉంటే అవని మాత్రం ఏడుస్తూ ఉంటుంది. పండగ పూట అమ్మవారి ముందు కూర్చొని ఏడుస్తున్నావు, ఏం జరిగిందమ్మా అని చెప్పి ఆ పెద్దావిడ అడుగుతూ ఉంటుంది. అప్పుడు అర్చన, ఈ అవని గారు వేదవతి గారి చిన్న కోడలు, తన కూతురు కొద్ది రోజులుగా కనిపించట్లేదు, కానీ తన కూతురు చనిపోయిందని పోలీస్ వాళ్ళు ఇప్పుడే వచ్చి చెప్తున్నారు. తన కూతురుని తన నుంచి దూరం చేసిందని ఆ అమ్మవారిని అవని గారు ఏడుస్తూ నిలదీస్తున్నారు అని చెప్పి అర్చన ఆ పెద్దావిడకు చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు బాధపడకు, నీ కూతురు చనిపోలేదని నువ్వు నమ్ముతుంటే గనక నేను నీ కూతురు బ్రతికుందో లేదో చెప్పేస్తాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇక అవని పరిగెత్తుకుంటూ వచ్చి, ఎలా చెప్తావు, నా కూతురు ఎక్కడ ఉందో నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను అంజనం వేసి మీ కూతురు ఎక్కడ ఏ దిక్కున ఎలా ఉందో చెప్తానమ్మా అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. నువ్వెవరమ్మా తగులమ్మా అంటూ మధ్యలో వచ్చి దూరావు, అంజనం వేస్తే మాత్రం ఎక్కడ ఉందో ఎలా ఉందో తెలుస్తుందా ఏంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అమ్మా ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటాయి, ఖచ్చితంగా అంజనంలో ఆ పాప బ్రతికుంటే గనక తనకు తెలుస్తుందమ్మా అని చెప్పి అక్కడ ఉండే పూజారి చెప్తూ ఉంటాడు. అంజనాన్ని మేమంతా కూడా నమ్ముతామమ్మా, పోయినసారి నా గోమాత కనిపించకుండా పోతే అంజనం వేస్తే నీళ్ల తొట్టిలో నా గోమాత పడి ఉన్నట్టు అంజనంలో తెలిసిందమ్మా అని చెప్పి ఊరిలో ఒక పెద్ద ఆయన చెప్తూ ఉంటాడు. అలాగే పక్కన ఉన్న పెద్ద ఆయన కూడా మా కూతురు కనిపించకపోతే అంజనం వేస్తే మా కూతురు ఎక్కడ ఉందో తెలిసిందమ్మా అని చెప్పి అవనికి చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అవని ప్రాణం లేచి వచ్చేస్తుంది. అమ్మా నీకు పుణ్యం ఉంటుంది, చేతులెత్తి నమస్కారం చేస్తాను, నా కూతురు సంతోషంగా ఉందని నాకు తెలిసేలా చెయ్యి తల్లి అని చెప్పి అవని ఆవిడను అడుగుతూ ఉంటుంది. అంజనానికి కావలసిన ఏర్పాట్లు చేస్తారా అని చెప్పి ఆ పెద్దావిడ ఊరి వాళ్ళను అడుగుతూ ఉంటుంది. అదెంత భాగ్యమమ్మా, ఇప్పుడే చేస్తాము అని చెప్పి ఊరి వాళ్ళంతా కూడా అంజనానికి ఏర్పాటు చేస్తూ ఉంటారు. నిహారిక ఈవిడ మధ్యలో వచ్చి ఆ అక్షయ ఎక్కడ ఉందో చెప్తానంటుంది. ఇప్పుడు అక్షయ బ్రతికే ఉన్నట్టు అవనికి తెలిసిపోతుంది. మనం ఒకటి ప్లాన్ చేస్తే మరొకటి జరుగుతుంది, ఎలా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అదే నాకు కూడా అర్థం కా అర్థం కావట్లేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇప్పుడు పోలీసులతో అక్షయ చనిపోయినట్టు అబద్ధం ఆడిచ్చింది నువ్వేనని అంజనంలో తెలిసిపోతుందేమో నిహారిక అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అంజనానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. ఆ పెద్దావిడ పేరు శాంభవి. ఆ శాంభవి అంజనం వేసి మంత్రం చదువుతూ ఉంటుంది. ఇక ఆ శాంభవి కళ్ళు మూసుకొని మంత్రం చదువుతూ, అమ్మ అర్చన, అక్షయ రూపంలో నువ్వు అర్చనగా మారావని నాకు నీకు మాత్రమే తెలుసు. ఆ నిజాన్ని నేను ఇప్పుడే బయట పెట్టనమ్మా, బయటపడాల్సిన రోజు తప్పకుండా బయటపడుతుంది. ఇప్పుడు నిన్ను అక్షయ్గా మాత్రమే ఈ అంజనంలో మీ అమ్మకు చూపించి మీ అమ్మ దుఃఖాన్ని తగ్గిస్తానమ్మా అని చెప్పి శాంభవి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక అంజనంలో అక్షయ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కనిపిస్తూ ఉంటుంది. అమ్మా అవని, నీ కూతురు అక్షయ బ్రతికే ఉంది, సంతోషంగా ఉంది, చూడమ్మా అంజనంలో కనిపిస్తుంది అని చెప్పి శాంభవి చెప్తూ ఉంటుంది. ఇక అవని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మా నేను చనిపోయానన్న మాట విని నువ్వు బాధపడుతున్నావమ్మా? నేను రెండు రోజుల క్రితమే కదా నీకు ఫోన్ చేసి త్వరలోనే రావాల్సిన సమయంలో అందరి ముందుకు వస్తానని చెప్పాను కదా. నువ్వు నా గురించి ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మకమ్మా, నేను సంతోషంగా సేఫ్గానే ఉన్నాను. అందరి ముందుకు ఎలా రావాలో నాకు తెలుసు. త్వరలోనే అమ్మవారి సమక్షంలో చెప్తున్నాను, నీ కళ్ళ ముందుకు వస్తానమ్మా అని చెప్పి అక్షయ అవనికి చెప్తుంది. అమ్మ అక్షయ అని చెప్పి అవని పరిగెత్తుకుంటూ అంజనం దగ్గరకు వెళ్ళేసరికి అంజనంలో ఉన్న అక్షయ మాయమైపోతుంది. ఇక అవని సంతోషపడుతూ ఉంటుంది అక్షయను చూసినందుకు. ఇక అర్చన మాత్రం, ఇదేంటి నేను అంజనంలో ఈ రూపంలో కనిపించాలి కదా, అక్షయ రూపంలో కనిపించానేంటి, అంతా అమ్మవారి లీల అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా అవని, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు, నీ కూతురు బ్రతికే ఉంది అని చెప్పి శాంభవి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.
Thanks Shambhavi అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక శాంభవి అర్చన తలపై చెయ్యి పెట్టి అర్చనను ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను చెప్పింది నిజమైంది కదా అవని గారు, మీ కూతురు అక్షయ బ్రతికే ఉంటుందని నేను చెప్తున్నాను కదా, కానీ మీరే నా మాటను వినిపించుకోకుండా లబోదిబోమని ఏడుస్తున్నారు. కానీ మీ కూతురు అక్షయ బ్రతికే ఉంది, ఇప్పటికైనా అర్థమైంది కదా అని చెప్పి అర్చన అవనిని అడుగుతూ ఉంటే అవని పరిగెత్తుకుంటూ అర్చన దగ్గరకు వచ్చి అర్చనను హగ్ చేసుకొని సంతోషపడుతూ thanks అమ్మా అర్చన అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్షయ బ్రతికుంటుందని అర్చన నేను ఎంత చెప్పినా కూడా వినకుండా నోటికొచ్చినట్టు మాట్లాడారు కదా, ఇప్పుడు మాట్లాడండి, అక్షయ్ బ్రతికే ఉందని తెలిసింది కదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఎస్ఐ గారు మీకేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది, మీరు ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకోండి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సారీ ప్రసాదరావు గారు, నా ఎంక్వైరీ నేను చేస్తాను అని చెప్పి ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఎస్ఐ తన కారు ఎక్కబోతూ ఉండగా నిహారిక వెళ్తుంది. మేడం మీరు చెప్పినట్టుగానే చేశాను, కానీ మధ్యలో ఆ అంజనం వేసే ఆవిడ వచ్చి అంత తారుమారు చేసింది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మన ప్రయత్నం మనం చేశాము, మధ్యలో ఆవిడ రాకుండా ఉండుంటే కనుక ఆ అవని ఏడుస్తూ ఉండేది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఎనీవే మీ సహాయం ఫ్యూచర్లో మళ్ళీ రావచ్చు, అప్పుడు మీరు నాకు సహాయం చేద్దరు కానీ ఇప్పటికీ బయలుదేరండి, మీ గిఫ్ట్ మీకు వస్తుంది అని నిహారిక పోలీసులకు చెప్తూ ఉంటే సరే అని చెప్పి పోలీసు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవని నీ పైన యుద్ధం నిరంతరం జరుగుతూనే ఉంటుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకొని వెళ్ళబోతూ ఉండగా ఎదురుగా అవని ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.